రైట్, ఇక ఏపీ మహిళలకు గుడ్ న్యూస్. అతి త్వరలోనే మహిళలకు అక్కడ ఫ్రీ బస్ సౌకర్యం కల్పిస్తామన్నారు ఏపీ మంత్రి రాంప్రసాద్ రెడ్డి. విజయవాడలో ఆర్టీసీ అధికారులతో సమీక్ష తర్వాత ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. అమరావతి బ్రాండ్ ఏసీ బస్సులకు పూర్వ వైభవం తీసుకొస్తామన్నారు. ఈ నెల 12న సీఎం చంద్రబాబు నాయుడు ఆర్టీసీపై సమీక్ష నిర్వహిస్తారని, ఫ్రీ బస్ ఇతర అంశాలపై నిర్ణయం తీసుకుంటారన్నారు మంత్రి రాంప్రసాద్ రెడ్డి.
మేము ఇచ్చే ఆ స్కీమ్లో కూడా ఎక్కడ ఒక 0% తప్పిదం కూడా ఉండకూడదు. ఆ కార్యక్రమాలు మన పొరుగు రాష్ట్రాల్లో ఆల్రెడీ జరుగుతూ ఉన్నాయి. కర్ణాటక అయితేనేం, తమిళనాడు, తెలంగాణలో. మనం ఇక్కడ ప్రవేశపెట్టే రోజుకు చాలామంది ప్రెస్ వాళ్ళు అయితేనేం, ప్రజలైతేనే మమ్మల్ని ఒకటే క్వశ్చన్ అడుగుతున్నారు, ఎప్పుడు ఎప్పుడని. ఆ కార్యక్రమం చేపట్టే రోజుకి నాణ్యమైన సేవలు అందించాల ప్రయాణికులకు కాబట్టి దాని విధంగా ఇక్కడ చర్చలు జరగడం జరిగింది. మేము అతి త్వరలోనే ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర మహిళలకు ఇచ్చేదానికి సంసిద్ధమైనాం.